ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకుంటారో మీరు తిరుమల కొండపైన సిఆర్ఓ దగ్గర ARP counter ఉంటుందండి. నేను చూపిస్తాను చూడండి ARP counter. ఇక్కడ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న ప్రింట్అవుట్ ఉంటుంది కదా, ఆ ప్రింట్అవుట్ని కానీ అది లేకపోయినా సరే పర్వాలేదండి, మీ ఫోన్లో పీడిఎఫ్ని చూపించినా కూడా దాన్ని ARP counter దగ్గర స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేయించిన తర్వాత 10 నుండి 15 నిమిషాల లోపు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇదేనండి ARP counter. దీని ఆపోజిట్ మీకు సిఆర్ ఆఫీస్ ఉంటుంది. రామ్ బగీచా బ్లాక్ 2 అయితే రావడం జరిగిందండి మాకు. ఇది స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి దగ్గరలో ఉంటుంది ఈ అకామిడేషన్ ఏరియా. అంటే ₹100 రూమ్ అండి. ముందుగా ARP counter దగ్గరికి వెళ్ళిన తర్వాత దాన్ని అక్కడ స్కాన్ చేయించిన తర్వాత మనకైతే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఎస్ఎంఎస్లో మాకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నాకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్లో రామ్ బగీచా బ్లాక్ 2 వచ్చింది. నేను లోపలికి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై చేయించుకుని నేను రూమ్లోకి అయితే చెక్ ఇన్ అవుతాను. చూపిస్తానండి. ఇది అంతా కూడా రామ్ బగీచా బ్లాక్ 2 అంటే 1, 2 ఇలా ఉంటాయి అన్నమాట. మనకి స్వామివారికి ప్రధాన ఆలయానికి దగ్గరలోనే ఉంటాయి. మనం రామ్ బగీచా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కౌంటర్లో స్కాన్ చేయడం జరుగుతుంది. మనం ఆన్లైన్లో తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ ఏదైతుందో దాన్ని స్కాన్ చేయించిన తర్వాత మనకి ఈ స్లిప్ అయితే రావడం జరుగుతుంది. ఈ స్లిప్ను పట్టుకుని మళ్ళీ వేరే ప్లేస్కి, అంటే రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది ఆ ప్లేస్కి వస్తే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫై చేసుకుని మన రూమ్లోకి చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే మనకి ఇటువంటి అవకాశం ఉంటుంది. ఆఫ్లైన్ అయితే సిఆర్ ఆఫీస్ దగ్గర తీసుకోవాలి. మనం ఇక్కడ కౌంటర్ దగ్గర రావడం జరిగింది. మనకి రూమ్ తాళాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి రామ్ బగీచా 1, ఇది రామ్ బగీచా 1 ఏరియా. రూమ్ తాళాలు. తిరుమల కొండపైన ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్న వారికి మనకి రకరకాల ప్లేస్లో అయితే Rooms అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. అంతే ర్యాండమ్గా ప్లేస్లు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంటుంది. ఒక్కోసారి సప్తగిరి అని, ఒక్కోసారి మనకి రామ్ బగీచా అని, ఒక్కోసారి అంటే వరాహస్వామి గెస్ట్ హౌస్ అని, ఇటువంటి ప్లేస్లన్నీ కూడా మారుతూ ఉంటాయండి. ఈసారి మాకు వచ్చినటువంటి రూము తిరుమల కొండపైన రామ్ బగీచా బ్లాక్ 1 అయితే రావడం జరిగింది. బిఫోర్ ఒక 3 months back కూడా మనకి సేమ్ ఇదే ప్లేస్ అయితే రావడం జరిగింది. కాకపోతే అది కింద మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చింది, ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్ అయితే రావడం జరిగింది. మీరు సాధారణంగా చూసినట్లయితే నా యొక్క రూమ్ వచ్చేసి 73 అండి. ఇది మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూసినట్లయితే చాలా నీట్గా చాలా అందంగా కనిపిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ అంత చాలా గ్రీనరీగా మనకి లొకేషన్ కూడా చాలా బాగుంది. కింద ఇది మనకి మంచి వాతావరణం అండి. ఇది అంటే ఒక పార్క్ టైప్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే చిన్నపిల్లలతో కానీ ఎవరైనా పెద్దవాళ్ళతో కానీ కొంచెం ప్రశాంతంగా కూర్చుందాం అనుకుంటే మనకి కింద ఫస్ట్ ఫ్లోర్లో కానీ గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత మనకి ఈ యొక్క మంచి వాతావరణం మనకి అందుబాటులో ఉంది కాబట్టి ఇది కూడా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి సాధారణంగా రామ్ బగీచా దగ్గర Rooms అన్నవి చాలా నీట్గా చాలా అందంగా ఉంటాయండి. మనకి Rooms అన్నది ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నించండి. అదేవిధంగా మనకి ఇదంతా కూడా రూము చూసారు కదా, ఎంట్రన్స్ రూమ్ ఇది. ఇక్కడ మనకి స్టార్టింగ్ లోపలికి వచ్చిన తర్వాత మనకైతే అంటే వెస్ట్రన్ టైప్ సింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, వెస్ట్రన్ టైప్ సింక్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చాలా నీట్గా చాలా అందంగా ఉందండి. అదేవిధంగా మనం రెడీ అవ్వడానికి కావాల్సిన బట్టి మనకి అంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ అంటే బ్రష్ చేసుకోవడానికి కానీ అన్నిటి కంఫర్ట్గా ఇక్కడ స్టార్టింగ్ సింక్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఒక ఐరన్ మిర్రర్ కూడా ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు. దాంతోపాటు రెండు డస్ట్బిన్లు కూడా ఇచ్చారు ఇక్కడ, చూడండి చూసారు కదా. అదేవిధంగా మనకి ఇది బాత్రూమ్ అండి. మనం స్నానం చేయడానికి రెడీ అవ్వడానికి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ డ్రెస్సులు అన్ని పెట్టుకోవడానికి ఒక యాంగిలర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదే రూమ్లో మనకి గ్లేజర్ కూడా ఇచ్చారండి. ఇక్కడ హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా మనకి 24 అవర్స్ కూడా అందుబాటులో ఉంటుంది. తిరుమల కొండపైన సాధారణంగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ అన్ని ప్లేసుల్లో సాధారణంగా ఉంటుందండి. అదేవిధంగా మనకి ఒక బకెట్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఇది హాట్ వాటర్, ఇది హాట్ వాటర్ అండి ఇది. అదేవిధంగా ఇది నార్మల్ వాటర్, అంటే నార్మల్ వాటర్ అనే కన్నా కొంచెం బాగా చల్లగా ఉంటుందండి. చూస్తారు కదా, ఇక్కడ మనకి ప్రతి రూమ్లో కూడా లైట్ అన్నది చాలా కంఫర్ట్గా ఇచ్చారు. మంచి ఇక్కడ కూడా మనకి ఈ టాప్ వరకు కూడా టైల్స్ అన్నది ఇవ్వడం జరిగింది. మొత్తం ఫ్లోర్ కూడా చాలా నీట్గా టైల్స్ తోటి చాలా అందంగా చాలా క్లీన్గా ఉంది. ఇక్కడ మనం తీసుకున్నటువంటి రూమ్ ఏదైతే ఉందో ప్రతి రూమ్లో కూడా సాధారణంగా స్వామివారి యొక్క ఫోటో అయితే కామన్గా ఉంటుందండి. చూసారు కదా. అదేవిధంగా ఇదే రూమ్లో మనకి ఒక ఫ్యాన్ అయితే ఇవ్వడం జరిగింది, ఒక ఫ్యాను. అదేవిధంగా మన యొక్క మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అదేవిధంగా ఫ్యాన్ స్విచ్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇది ఒక బోర్డు ఇచ్చారు. అదేవిధంగా మన యొక్క లగేజ్ని పెట్టుకోవడానికి కావాల్సిన బట్టి ఒక షెల్ఫ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ రూమ్లో రామ్ బగీచా మనకి 73 రూమ్లో అయితే లగేజ్ పెట్టుకునేది అయితే బాగా పెద్దది ఉంది షెల్ఫ్.
చూసారు కదా, ఇదంతా కూడా ఇది మనకి ఒక ఫ్యామిలీ కంఫర్ట్గా ఉండడానికి సరిపోతుందండి. ఇది చాలా పెద్ద రూమ్. ఇది మనకి ఇదే రూమ్లో 2 మంచాలు కూడా ఇవ్వడం జరిగింది. మనకి లైటింగ్ కానీ వెంటిలేషన్ కానీ చాలా నీట్గా చూసారు కదా. డోర్ ఓపెన్ చేయగానే మంచి చల్ల గాలి అయితే రావడం జరుగుతుంది. నేనైతే డోర్ క్లోజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ రూము ఇప్పటికే చాలా చల్లగా ఉంది. మనకి అదేవిధంగా ఒక టేబుల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ నా ఐటమ్స్ ఉన్నాయి. ఇది కుంకుమ బర్న్, అదేవిధంగా నా మైక్, నా క్యాప్. ఇక్కడ ఇదే రూమ్లో మనకి ఒక వాటర్ మగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఒక గ్లాస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక అంటే మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి మరో జాకెట్ చిచ్చులు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇది ఒకటి మనకి అక్కడ ఒకటి చూస్తారు కదా, రెండు. ఇది మనకి ఇదంతా కూడా ₹100 రూమ్ అండి, చాలా పెద్దది. ఇదే రూమ్లో మనకి 2 మంచాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచం, ఇది ఐరన్ ఫ్రేమ్ తోటి డిజైన్ చేసినటువంటి తయారు చేసినటువంటి మంచం. అదేవిధంగా ఒక పరుపు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక బెడ్షీట్. మనకి 2 మంచాలు కూడా అటాచ్ అయి ఉన్నాయి, కాకపోతే మనం వాటిని మొత్తం ఎటు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన సాధారణంగా చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఒక కంబలు కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఒక పిలో, ఒక తలగడ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఏ మంచానికి ఆ మంచం, అంటే 2 మంచాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ. అదేవిధంగా ఇదే రూమ్లో మనకి ఒక చైర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి, ఒక చైర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఎక్స్ట్రాగా ఏమన్నా కావాలితే అంటే ఒక షాప్ కానీ, అదేవిధంగా ఒక బెడ్షీట్ కానీ, పిల్లో కానీ ఇవేమన్నా కావాలితే ఎక్స్ట్రాగా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి 10 10 రూపాయలు చొప్పున ఛార్జ్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మనకి అంటే ఇన్ఫర్మేషన్ కోసం ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. చూశారు కదా, ఇక్కడ అంటే ఎవరో పిల్లలు చింపేశారు, కాకపోతే ప్రతి దాంట్లో కూడా చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకి లోపల చింపారు కాబట్టి మీ అందరికీ కూడా కనిపించడానికి ఇక్కడ మనకి రూమ్లో ఏమి ఇస్తారన్నది కూడా ఇక్కడ బయట చూపిస్తున్నానండి. అంటే మనకి బెడ్రూమ్లో చింపేశారు కాబట్టి మీ అందరికీ కనిపించడానికి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి.
మనకి షాప్లో 2 కలిపి 10 రూపాయలు, తలగల్లో కవర్తో కలిపి 2 10 రూపాయలు, దుప్పట 1 10 రూపాయలు, ఉన్ని కంబలి 20 రూపాయలండి. చూసారు కదండి ఛార్జ్. ఇక్కడ ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు అట్ల గురించి ఇన్ఫర్మేషన్ కావాల్సి కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 100 రూపాయల రూమ్లో ఇంచుమించుగా ఒక ఫ్యామిలీ అయితే కంఫర్ట్గా ఉండడానికి సరిపోతుందండి. అంటే ఇద్దరు నుండి మనకి కనీసం ఒక ఆరుగురు వరకు కూడా ఉండొచ్చు. మంచం మీద మనకి 2 మంచాలు ఇచ్చారు. అదేవిధంగా మంచం కూడా చాలా నీట్గా ఉన్నాయి. కింద ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉంది కాబట్టి మనకి కింద కూడా పడుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ ఇదంతానే చూసారు కదా.